మానవ సౌభ్రాతృత్వ భావాలని పెంపొందించడానికి ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయని గుర్తించినటువంటి అనేక సంస్థల వారు వారిని అనేక అవార్డ్స్ ద్వారా సత్కరించడం జరుగుతుంది. మరి అలాంటి వక్త, శాంతి ప్రబోధకులు, పీస్ అవార్డీ గోల్డ్ మెడలిస్ట్, ప్రతిభరత్న బిరుదాంకిలు బ్రదర్ సిరాజుర్ రెహమాన్ గారు ఈనాడు ఈ వేదికపై ముస్లిం సమాజం యొక్క పూర్వం మరియు ప్రస్తుత భవిష్యత్తు అనే అంశంపై ప్రసంగించబోతున్నారు. దయచేసి అందరూ కూర్చోవాలి. సార్, దయచేసి సహకరించాలి. వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో వారు ఫ్రంట్ లో రావాల్సిందిగా కోరుతున్నాం. సార్, ఇటు చాలా మంది నా లెఫ్ట్ సైడ్ లో నుంచొని ఉన్నారు. సో దయచేసి కూర్చోండి. మీకు అద్భుతంగా ఇక్కడ చైర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి కూర్చోండి. వాలంటీర్స్ ఫ్రంట్ స్టేజ్ వద్దకి రావాల్సిందిగా కోరుతున్నాం. సార్, ఎవరైతే ట్యాక్స్ వేసుకున్నారో దయచేసి ఫ్రంట్ లో రావాల్సిందిగా కోరుతున్నాం. ఈనాటి అంశం ముస్లిం సమాజం యొక్క సార్ దయచేసి కూర్చోవాలి. పూర్వం మరియు ప్రస్తుత భవిష్యత్తు అనే అంశం యొక్క వక్త, శాంతి ప్రబోధకులు, పీస్ అవార్డీ గోల్డ్ మెడలిస్ట్, ప్రతిభరత్న బిరుదాంకిలు బ్రదర్ సిరాజుర్ రెహమాన్ గారిని నేను సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాను నేటి అంశంపై ప్రసంగించడం కోసం. సార్, దయచేసి సహకరించాలి. ఈనాటి కార్యక్రమం ఎవరు కూడా తమ మొబైల్స్ ద్వారా ఫేస్బుక్ లైవ్ కానీ యూట్యూబ్ లైవ్ కానీ ఎవరు ఇవ్వవద్దు. ఈనాటి కార్యక్రమం.
సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ యొక్క శాంతి, కారుణ్య మరియు శుభాలు మీ అందరి జీవితాలపై వర్షించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. నేను ముందుగా మనందరి సృష్టికర్త అయినటువంటి అల్లాహ్కు సహస్రాది కృతజ్ఞత అభివందనాలు తెలుపుకున్నాను. ఎందుకంటే ఈమాన్ అనేటటువంటి ఒక గొప్ప వరాన్ని అల్లాహ్ మనకు ప్రసాదించాడు. ఇస్లాం ధర్మాన్ని అర్థం చేసుకుని ఆచరించేటటువంటి సద్బుద్ధిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ కూడా అనుగ్రహించాడు. ఈరోజు నా యొక్క అంశము ముస్లింల పూర్వం, ప్రస్తుతం మరియు భవిష్యత్. సోదర మహాశయులారా, ఈరోజు ముస్లింల పరిస్థితి ఎలా ఉంది? సాధారణంగా మనం చూస్తున్నాం ప్రచార ప్రసార మాధ్యమాల ద్వారా ఒకప్పుడు బుర్ఖా హిజాబ్కు సంబంధించి అంతకంటే ముందు ఎన్ఆర్సి అని, సి సిఏ అని, ఎన్పిఆర్ అని, అదేవిధంగా హలాల్ ఫుడ్ అని చెప్పి ఇలా రకరకాలుగా ముస్లిముల ఆహారం గురించి, ముస్లింల యొక్క వేషధారణ గురించి, ముస్లింల యొక్క వస్త్రధారణ గురించి అనేక రకాల అపోహలు ఈరోజు సమాజంలో మనం చూస్తూ ఉన్నాం. నిజంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హదీస్ నాకు గుర్తు వస్తుంది. అదేంటంటే ప్రవక్త వారు తెలియజేశారు, ఖియామత్ కంటే ముందు ముస్లింల పరిస్థితి ఎలా ఉంటుంది అంటే ఎంగిలి ఆకుపై విరుచుకపడ్డ కుక్కల్లా ఉంటుందని చెప్పారు. అంటే ఒక ఆకలిగా ఉన్నటువంటి వ్యక్తిని భోజన పంక్తిపై వదిలివేస్తే అతడు ఏం చేస్తాడు? చాలా ఆకలితో అలవటించేటువంటి వ్యక్తి భోజన పంక్తిపై కూర్చోబెట్టినట్లయితే అతని పరిస్థితి ఎలా ఉంటుందో అలా కొన్ని వర్గాలు ముస్లింలపై విరుచుకుపడుతూ ఉంటాయని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. అప్పుడు సహబా రదియల్లాహు అజ్మాఈన్ అడిగారు, ఓ ప్రవక్త, ఆ సందర్భంలో ముస్లింలు తక్కువ సంఖ్యలో ఉంటారా, జంగే బదర్లో ఉన్నంత కూడా ఉండరా అని అడిగారు. అల్లాహు అక్బర్. జంగే బదర్లో మూడు వందల పదమూడు మంది విశ్వాసులు ఉన్నారు, ఒక్క వెయ్యి కంటే ఎక్కువగా అవిశ్వాసులు ఉన్నారు. అయినప్పటికీ విశ్వాసులే ప్రాబల్యం వహించారు. ఇక్కడ సహాబా రదియల్లాహు అన్హు అజ్మాఈన్ అడుగుతున్నారు, ఓ ప్రవక్త, ఆ సందర్భంలో ముస్లిములు మూడు వందల పదమూడు జంగే బదర్ అంతా కూడా ఉండాలంటే అప్పుడు ప్రవక్త వారు మృదువుగా ఈ విధంగా సమాధానం తెలియజేశారు, సముద్రము నురుగులా ఉంటారు. ఎటు చూసినా ఈరోజు ముస్లిం సమాజమే కనిపిస్తుంది. అల్లాహు అనువారు వృద్ధులకు పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు, అనాథలను ఆదుకునే వ్యవస్థని స్థాపించారు, భూములను సర్వే చేసేటటువంటి పద్ధతిని ఏర్పాటు చేశారు, కాలువలను తవ్వి నీటి నీటి యొక్క వసతులు కల్పించారు, జైళ్లను నిర్మించారు, పోలీస్ వ్యవస్థను ఏర్పాటు చేశారు, ఆర్మీ వ్యవస్థను ఏర్పాటు చేశారు. హజరత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు అన్హు వారు ఆయన పరిపాలనలో ఉంటున్నటువంటి యూదులు మరియు క్రైస్తవులు కూడా పెన్షన్లు ఏర్పాటు చేశారు. ఇతర మతాల వారు కూడా సస్యశ్యామలంగా ఉండేటటువంటి ఒక అవకాశాన్ని కూడా ఆయన కల్పించారు. ముఅజ్జిన్లకు, ఇమాములకు వేతనాలు, భత్యాన్ని నిర్ణయించారు హజరత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు అన్హు వారు. ఈ విధంగా రెవెన్యూ వ్యవస్థని కూడా ఆయన స్థాపించారు. అనేక అద్భుతమైనటువంటి విషయాలను ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు అన్హు వారి యొక్క కాలంలో.